నగరంలోని కోతిరాంపూర్లో గల మోడీ స్కోడా కార్ షోరూంలో నూతన మోడల్ స్కైలా కార్ ను నేడు మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆవిష్కరించారు. కార్ ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే గంగుల కమలాకర్కు షోరూం నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం నూతన కారును జనరల్ మేనేజర్ షరీఫ్, బ్రాంచ్ మేనేజర్ వెంకటేష్లతో కలిసి ప్రారంభించారు. కారును ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే గంగుల కమలాకర్ టెస్ట్ డ్రైవ్ చేశారు.
హలో, నమస్కారం అండి. ఈరోజు కరీంనగర్ మోడీ స్కోడా షోరూంలో కైలాక్ వెహికల్ లాంచ్ అవ్వడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా గంగుల కమలాకర్ విచ్చేయడం జరిగింది. మరి ఈ వెహికల్ చిన్న సెగ్మెంట్లో మనకు 5 star rated vehicle, starting price వచ్చేసి 7,89,000కి స్టార్ట్ అవుతుంది. బెస్ట్ సెగ్మెంట్లో బెస్ట్ ఫీచర్స్ తోటి మనకు కైలాక్ అనే వెహికల్ లాంచ్ చేయడం జరిగింది స్కోడా. ఈ వెహికల్ వచ్చేసి టోటల్ ఇండియన్ మేడ్ అండి మనకు. దీనికి మనకు కంపెనీ క్లెయిమ్ మైలేజ్ ఇచ్చింది 22 పర్ కిలోమీటర్ వస్తుంది, 22 పర్ లీటర్కి. ప్లస్ దాంతోపాటు దీంట్లో ఫోర్ వేరియంట్స్ మనకు లాంచ్ చేయడం జరిగింది. ప్రతి వేరియంట్ మనకు మన సెగ్మెంట్లో the best ఫీచర్స్తో లాంచ్ చేయడం జరిగింది. Six air bag, basically six air bag ఇవ్వడం జరిగింది. ప్లస్ మనకు టాప్ ఎండ్ ఫీచర్స్ ప్లస్ simply clever features అనేది అన్ని ప్రతి దాంట్లో యాడెడ్ చేయడం జరిగింది. The best and segment అని మనం స్కోడా వాళ్ళు మన జనాలలో ఇంకొక కొత్త కైలాక్ అనే కార్ తోటి లాంచ్ చేయడం జరిగింది. స్కోడాలో సార్, ఇప్పుడు మనకు వచ్చేసి దాదాపు ఇంతకుముందు మనం రన్ అవుతున్నది Slavia plus Kushaq, Kodiaq, superb plus Octavia. దాంతోపాటు మనకు ఫ్యామిలీ పర్పస్గా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా the best సెగ్మెంట్లో ఇన్ని రోజులు మార్కెట్లో నడుస్తున్న వెన్యూ, బ్రీజా కాకుండా ఇంకొకటి వాళ్ళు దాంతోపాటు కైలాక్ అనేది లాంచ్ అవ్వడం జరిగింది. 5 star rated vehicle, the best segment, 190 ground clearance ఉంటుంది. బేసికలీ మనకు ఫ్యామిలీ స్టార్ లాగా ఇంకొకటి కైలాక్ లాంచ్ చేయడం జరిగింది. స్కోడా అనేది the best vehicle ఇది. Thank you అండి. నా పేరు రాథోడ్ దిలీప్, మోడీ Skoda, Karimnagar. Thank you so much.